నమస్తే రైతు అన్నలారా, మీకోసం ఒక మంచి వార్త ఉంది. పిఎంకేఎస్ఏఎన్ పథకంలో ఇరవై విడత డబ్బులు త్వరలోనే మీ అకౌంట్లలోకి రానున్నాయి. ఇప్పటికే పంతొమ్మిది సార్లు రెండు సున్నా రూపాయల చొప్పున ప్రభుత్వమే నేరుగా మీ ఖాతాలోకి డబ్బులు వేసింది కదా. ఇప్పుడు ఇరవైవసారి డబ్బులు వేయడానికి సిద్ధంగా ఉంది. ఈ పథకంలో ప్రతి అర్హత కలిగిన రైతు సంవత్సరానికి ఆరు సున్నా రూపాయలు తీసుకోవచ్చు. ఇది ఏ లోన్ కాదు, సబ్సిడీ కాదు. ప్రభుత్వం నేరుగా డబ్బును మీ ఖాతాలోకి వేస్తుంది. ఈ డబ్బును మీ ఇష్టం వచ్చినట్లు ఖర్చు చేసుకోవచ్చు. ఇప్పుడు ముఖ్యమైన విషయం, ఇరవైవ విడత డబ్బులు అందుకోవాలంటే మీరు కొన్ని పనులు ముందుగానే చేయాలి. ఒకటి, ఏకైక తప్పనిసరి మే ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు లోపు పూర్తి చేయాలి. రెండు, రైతు ఐడి ఉండాలి. మూడు, బ్యాంక్ ఖాతా ఆధార్తో లింక్ అయి ఉండాలి. ఈ మూడు పూర్తి అయితేనే డబ్బు వస్తుంది. మీ పేరు జాబితాలో ఉందా? ఇలా చెక్ చేయండి. ఒకటి, pm Kisan Goa in వెబ్సైట్కి వెళ్ళండి. రెండు, లబ్ధిదారుల జాబితా మీద క్లిక్ చేయండి. మూడు, మీ రాష్ట్రం, జిల్లా, మండలం, గ్రామం ఎంచుకోండి. నాలుగు, రిపోర్ట్ పొందండి మీద క్లిక్ చేయండి. ఐదు, అక్కడ మీ పేరు ఉందో లేదో చూసుకోండి. ఇక ఎలా చేయాలి? ఒకటి, pm Kisan Goa in వెబ్సైట్కి వెళ్ళండి. రెండు, హోమ్ పేజీలో ఏకైక అనే ఆప్షన్పై క్లిక్ చేయండి. మూడు, ఆధార్ నంబర్ మరియు కాప్చా నమోదు చేయండి. నాలుగు, మీ మొబైల్కు వచ్చిన ఓటీపీ ద్వారా కేవైసీ పూర్తి చేయండి. ఐదు, లేకపోతే సిఎస్సి సెంటర్కి వెళ్ళి బయోమెట్రిక్ కేవైసీ చేయించుకోవచ్చు. ఇంతే అన్నలారా, మీరు ఈ పనులు త్వరగా పూర్తి చేస్తే రెండు సున్నా రూపాయలు మీ ఖాతాలోకి ఖచ్చితంగా వస్తుంది. ఈ అవకాశాన్ని మిస్ కాకండి.